శ్రీకృష్ణుడికి ఎల్లప్పుడూ అర్జునుడి వద్ద గడపాలని చాలా కోరికగా ఉంటుంది. ఇది రుక్మిణీదేవికి చాలా కష్టంగా అనిపించేదట. రుక్మిణీదేవి చాలాసార్లు శ్రీకృష్ణుడితో ఇలా అంటూ ఉండేది, కృష్ణ, నీకు సేవ చేసేందుకు నేను ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటున్నాను కదా, అయినా మీరు అర్జునుడి వద్దకే ప్రతిరోజు పరిగెడుతున్నారు. అర్జునుడిలో ఉన్న గొప్పతనం ఏంటి అని అడుగుతూ ఉండేది. ఈ విధంగా రుక్మిణీదేవి చాలాసార్లు అడుగుతూ తనలో తానే చాలా చింతించేది. ఒకరోజు ఎప్పటిలాగే శ్రీకృష్ణుడు అర్జునుడి వద్దకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. కానీ ఆ రోజు యాదవులకు శ్రీకృష్ణుడి అవసరం చాలా ఉంది. ఏదో ఒక కార్యక్రమానికి శ్రీకృష్ణుడు అధ్యక్షత వహించాలి. దానికోసం రుక్మిణీదేవి మిగతా రాణులు అందరూ కలిసి శ్రీకృష్ణుడిని ఉండమని పట్టుబట్టారు. ఆపడానికి రకరకాలుగా ప్రయత్నం చేశారు. కానీ కృష్ణుడు ఎవరి మాటలు లెక్కపెట్టకుండా అర్జునుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు వెళ్ళేసరికి అర్జునుడు అప్పుడే అడవిలో వేటకు వెళ్ళి వచ్చి అలసిపోయి తలస్నానం చేసి శయ్య మీద విశ్రాంతి తీసుకుంటున్నాడు. తలకుర్రులను ద్రౌపదీదేవి తన వేళ్లతో సవరిస్తూ ఆరబెడుతుంది. శ్రీకృష్ణుడు మెల్లగా వెళ్ళి ద్రౌపదీదేవిని పక్కకు పొమ్మని శ్రీకృష్ణుడే అర్జునుడి యొక్క కురులను తన వేళ్లతో సవరిస్తూ వెంట్రుకలను ఆరబెడుతున్నాడు. ఎంత ప్రయత్నం చేసినా ఆగకుండా వెళ్ళినందుకు రుక్మిణీదేవి కోపం వచ్చి శ్రీకృష్ణుడు వెనకాలే వచ్చింది. అంతలా అక్కడ శ్రీకృష్ణుడు ఏం చేస్తాడో చూద్దామని వెంటనే అర్జునుడి మందిరంలోకి వెళ్ళింది రుక్మిణీదేవి. అక్కడ అర్జునుడి తలకురులను సవరిస్తూ ఉన్న శ్రీకృష్ణుని చూసింది. చూడగానే రుక్మిణీదేవికి చాలా కోపం వచ్చింది. కానీ శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి సైగ చేసి ష్ నోటి మీద వేలు వేసుకుని అర్జునుడి యొక్క నిద్రకు ఆటంకం కలిగించవద్దన్నాడు. పైగా నువ్వు కూడా రా, అర్జునుడి యొక్క కుర్రలను సరిచేద్దు గాని అని సంజ్ఞ చేశాడు. రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడి మీద అపారమైన ప్రేమ, భక్తి కలిగిన వారు. శ్రీకృష్ణుడి సైగతో చెప్తే ఎవరైనా సరే హృదయాన్ని మైమరిపించే తన్మయత్వంతో తేలిపోతూ ఉంటారు. అలాగే రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుడు చెప్పగానే అర్జునుడి యొక్క కురులను సవరించే పనిలో లీనమైపోయింది. తల ఆరిందో లేదో చూడు అని ఆమె బుగ్గలకు కేశాలను అలా స్పర్శించాడు. దాంతో రుక్మిణీదేవికి కొంచెం కోపం కలిగింది. అర్జునుడి యొక్క కేశాలు నాకు తాకిస్తావా అని శ్రీకృష్ణుడి వైపు కోపంగా చూసింది. కానీ చూడు అని శ్రీకృష్ణుడు మళ్ళీ సంజ్ఞ చేశాక ఆమె అలా అర్జునుడి యొక్క కురులను బుగ్గన ఆనించి చూసింది. ఆ కురుల నుండి శ్రావ్యమైన శబ్దం కృష్ణ కృష్ణ అని వినిపిస్తుంది. రుక్మిణీదేవికి చాలా ఆశ్చర్యం వేసింది. అర్జునుడి వెంట్రుకల నుంచి మధురమైన కృష్ణ శబ్దం వినిపిస్తుంది. దానితో రుక్మిణీదేవి అహంభావం పటాపంచలైపోయింది. తనకే ఎంతో ప్రేమ అనే భావన తొలగిపోయింది. అర్జునుడిది అపూర్వమైన ప్రేమ అని తెలుసుకుంది.